జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార్ అవార్డులను మెదక్ ఎంపీ రఘునందన్ రావు, కలెక్టర్ రాహుల్ రాజ్, డీఓ రాధాకిషన్తో కలిసి అందించారు.
అలాగనే చిన్నప్పుడు ఉపాధ్యాయునిగా నా జీవితాన్ని ప్రారంభించి బీఈడి కంప్లీట్ చేసుకొని చదువు చెప్పడం, చదువు చదువుకోవడం, ఈ రెండింటి పట్ల ఎక్కువ మక్కువతోటి జీవితాన్ని ప్రారంభించిన నేను అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు, ఆటుపోట్లను తట్టుకొని ఉపాధ్యాయుని నుంచి జర్నలిస్ట్గా, జర్నలిస్ట్ నుంచి అడ్వకేట్గా, అడ్వకేట్ నుంచి రాజకీయ నాయకునిగా పరిణామ క్రమం లోపల సైన్స్లో డార్వినిజం చెప్పుకుంటే కాలం మారుతున్నా కొద్దీ, పరిస్థితులు మారుతున్నా కొద్దీ జీవన వైవిధ్యం లోపల జంతువులు తమ జీవన విధానాన్ని మార్చుకుంటాయి అన్నట్టు మారుతున్న కాలానికి అనుగుణంగా మనం మారుతూ పోతుండాలి. చేసినప్పుడు మాకు సైకాలజీ ప్రొఫెసర్ చెప్పేవాడు, రోజు ఆయన తెల్ల ప్యాంటు తెల్లంగి తప్పితే వేరే బట్టలు వేసుకునేవాడు కాదు. చిన్న ఏజ్ అప్పుడు థర్టీ టూ ఇయర్స్ మా ప్రొఫెసర్ ఏజ్. ఏం సార్ రోజు ఇదే బట్టలలో వస్తారు, మీరు మంచి బట్టలు రంగు బట్టలు వేసుకోవచ్చు కదా సార్ అంటే, the way in which we will influence the students అనేది మనం వేసుకునే బట్టల దగ్గర నుంచి చెప్పుల దాకా ఉంటుంది. తెల్ల బట్టలలో వస్తే పిల్లలు అట్లా సింపుల్ గా ఉంటారు. సగం చినిగిపోయిన జీన్ ప్యాంట్లు వేసుకొని, సగం చినిగిపోయిన టీ షర్ట్లు వేసుకొని టీచర్ వచ్చింది అనుకో, పిల్లడు రేపు నుంచి స్కూల్కి ఎట్లా రావాలనుకుంటాడు? మా సార్ ఎట్లుంటే నేను అట్లే ఉండాలనుకుంటాడు. నాయకులు లేకపోతే సైన్యం అంతా కకావికలం అయిపోతుంది. సైన్యాధిపతి గట్టిగా పనిచేస్తే సైన్యం ముందుకు పోతుంది. మేకల నాయకత్వంలో పులులు కూడా మేకలు అవుతాయట, పులి నాయకత్వంలో మేకలు కూడా పులులు అవుతాయి. జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా, ఈ జిల్లా నడిపించేటువంటి పరిపాలన అధికారిగా, ఈ జిల్లాలో ఉన్నటువంటి మౌలిక సమస్యల మీద వారికి ఉన్నటువంటి అవగాహనతోటి, మెదకంటే సిద్దిపేటలు బాగా చదువుకుంటారు, సంగారెడ్డిలో బాగా పైసలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, మెదక్ అంటే ఎవరు ఉద్యోగం చేసేందుకు కూడా వెనకటికి ఇంట్రెస్ట్ చూపెట్టలు కాదు. అట్లాంటి మెదక్ జిల్లాలో ఈ రోజు టెన్త్ క్లాస్ లోపల ఉత్తీర్ణత శాతాన్ని పద్దెనిమిదవ స్థానం నుంచి రాష్ట్ర స్థాయిలో పన్నెండవ స్థానానికి పెంచిందంటే ఒకటే సంవత్సరం ఆరు పాయింట్లు పెంచడానికి వారు చేసినటువంటి కృషి.